హాయ్ అండి అందరికీ, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు మనం మంచం గుడ్డ కుట్టడం ఎలాగో చూసుకుందాం అనమాట. మంచం గుడ్డ అంటే మంచం కవర్ అని కూడా అనొచ్చు. 2.5 సెంటీమీటర్లు ఉన్న వెడల్పుతో ఒక క్లాత్ తీసుకొని దాన్ని 6 మీటర్లు వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని బొందులాగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. క్లాత్ తీసుకున్న తర్వాత ఆ క్లాత్ని 2.5 సెంటీమీటర్ల వెడల్పుతో పీసులుగా కట్ చేసి 6 మీటర్లు రావాలన్నమాట మనకి బొందు. ఒక మంచం గుడ్డ కుట్టడానికి మనకు కనీసం 6 మీటర్ల బొందు కావాలి. కాబట్టి 6 మీటర్ల బొందును కుట్టు సిద్ధంగా ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత మనం మిగతాది చూద్దాం. నీట్గా రెండు వైపులా ఫోల్డ్ చేసుకుంటా కుట్టుకోవాలన్నమాట బొందుని. కొంచెం మందంగా కుట్టుకోవడం వల్ల బొందు స్ట్రాంగ్గా ఉండిద్ది. తర్వాత ఇది అయిపోయిన తర్వాత బెడ్షీట్ తీసుకొని బెడ్షీట్కి రెండు వైపులా అంచులు ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. అటువైపు బెడ్షీట్కి రెండు వైపులా అంచులు వస్తాయి కదా, ఆ అంచులు ఫోల్డ్ చేసి నీట్గా బెడ్షీట్ అంచులు కుట్టుకోవాలి. మంచానికి గుడ్డ కట్టడం వలన మంచం లోపలికి దువ్వ కానీ మురికి కానీ మనం ఏదైనా పడేసినా పోకుండా ఉండిద్ది. నీట్గా ఉండటానికి మంచం గుడ్డ కడతాం కదా, ఆ గుడ్డ కుట్టుకునే విధానం చూస్తున్నాం అనమాట ఈరోజు. రెండు వైపులా అంచులు కుట్టుకోవాలి మడత పెట్టి బాగా నీట్గా. కుట్టుకున్న తర్వాత మనం పక్కన బొందులు కుట్టి సిద్ధంగా ఉంచుకున్నాం కదా, అవి రెండు వైపులా అంచులు కుట్టుకున్న తర్వాత మనం ఆ సైడ్స్ ఉంటాయి చూసారా, నాలుగు వైపులా, ఆ సైడ్స్ని అటు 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 ఇటు మడత పెట్టాలన్నమాట. సమోసా మోడల్లో ఇలా ఫోల్డ్ చేయాలి. నాలుగు వైపులా ఫోల్డ్ చేసి ముందు బొందు పెట్టి అక్కడ కొంచెం రఫ్ లాగి మళ్ళీ కుట్టుకుంటా వచ్చి మళ్ళీ లాస్ట్లో ఒక బొందు పెట్టి రఫ్ లాగాలన్నమాట. నాలుగు వైపులా అలా కుట్టి పూర్తి చేయాలన్నమాట. రఫ్ గట్టిగా వేయాలి, లేకపోతే బొందు స్ట్రాంగ్గా ఉండదు. రఫ్ వేసుకోవడం వల్ల బొందు స్ట్రాంగ్గా ఉండిద్ది అన్నమాట. అలా కుట్టిన తర్వాత మళ్ళీ మనం అలా అటువైపు ఇటువైపు రెండు వైపులా అంచులు కుట్టిన తర్వాత రెండు వైపుల్ని ఫోల్డ్ చేసేసి నడి మధ్యలో వచ్చే విధంగా నడి మధ్యలో ఇంకో బొందు పెట్టి కుట్టుకోవాలన్నమాట. అలా పూర్తయిపోయిన తర్వాత మనం నాలుగు వైపులా అలా పూర్తి చేసిన తర్వాత నడి మధ్యలో బొందులు వేయడానికి మనం అలా ఇంకో వైపు కూడా అలానే కుట్టాలన్నమాట. నీట్గా చూడండి, రఫ్ లాగుతున్నారు. రఫ్ లాగిన తర్వాత అలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. లాస్ట్ రఫ్ లాగాలి మళ్ళీ. అలా కుట్టడం వలన స్ట్రాంగ్గా ఉండిద్దని ఇందాక చెప్పాను కదా. అలానే పూర్తి చేసేసిన తర్వాత మనం అక్కడ పెట్టుకున్న నాలుగు వైపులా ఫోల్డ్ చేసిన దగ్గర నుంచి ఒక 15 సెంటీమీటర్ల దూరంలో పెట్టి మనం ఒక బొందు వేసుకోవాలి నడిమధ్యలో. మళ్ళీ అంతే, ఇంకో 15 సెంటీమీటర్ల దూరం పెట్టి ఇంకో బొందు, అలాగా రెండు బొందులు వేసుకుంటే నడి మధ్యలో క్లాత్ కదిలాడకుండా కట్టుకోవడానికి పొడవు బొందులు వేసుకోవాలన్నమాట. క్లాత్ కదిలాడకుండా కుట్టుకోవడానికి చాలా బాగుండిద్ది. మళ్ళీ 15 సెంటీమీటర్ల నుంచి ఇక్కడ ఇంకో బొందు వేసుకోవాలన్నమాట. అది వీడియోలో చూపించిన విధంగా ఇక్కడ ఇంకో బొందు వేసుకుంటే రెండు వైపులా అలా బొందు వేసుకోవడం వలన కుట్టడానికి మంచానికి కట్టినప్పుడు అది అటు ఇటు కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచం గుడ్డ అలా కుట్టిన తర్వాత అలా ఉంటుంది. Thank you for all.